అఘాసురుడు. అఘాసురుడు కొండ చిలువగా మారి కృష్ణుణ్ణి మింగాలని ఎందుకు అనుకున్నాడు? భాగవతంలో బాలకృష్ణుడు ఎంతోమంది రాక్షసులను సంహరిస్తాడు. వారిలో అఘుడు ఒకడు. ఒకసారి బలరామకృష్ణులు స్నేహితులతో కలిసి ఒక ఉద్యానవనంలో ఆటలాడుకుంటున్నారు. అలా పిల్లలందరూ ఆటపాటల్లో మునిగినప్పుడు అఘుడు అనే రాక్షసుడొకడు అక్కడికి వచ్చాడు. అతను కంసుని దగ్గర పనిచేస్తాడు. బకుడనే రాక్షసుడికి, పూతన అనే రాక్షసికి తమ్ముడు. తన సోదరులు ఒక గొల్ల పిల్లవాని చేతిలో హతులయ్యారని తెలుసుకొని ఎలాగైనా ఆ పిల్లవాడి అంతు చూడాలనుకుని అక్కడికి వచ్చాడు. బలరామకృష్ణులను చూడగానే వీళ్లే నా అన్నల ప్రాణాలు తీసి ఉంటారు అనే నిర్ణయానికి వచ్చాడు అఘుడు. వెంటనే ఆమడ పొడవు, కొండంత లావు ఉన్న కొండ చిలువ రూపం ధరించి పెద్ద గుహ మాదిరిగా నోరు తెరిచి కృష్ణుడిని మింగేసేందుకు ఒకచోట పొంచి ఉన్నాడు. ఆ కొండ చిలువను చూసి కూడా గోపబాలురు భయపడలేదు. మన కృష్ణయ్య ఉండగా మనకేం భయం అనుకుని దాని దగ్గరకు వెళ్ళారు. బిలం మాదిరిగా ఉన్న దాని నోట్లోకి ఒక్కొక్కరే నడిచి వెళ్ళారు. కానీ కొండ చిలువ వాళ్ళనేమీ చెయ్యలేదు. కృష్ణయ్య కోసం వేచి ఉంది కాబట్టి కదలకుండా మెదలకుండా అలాగే ఉంది. బాలకృష్ణుడు దూరం నుంచి ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. అది భయంకరమైన కొండ చిలువ అని తెలిసి కూడా గొల్లపిల్లలు తన మీద విశ్వాసంతో దాని నోట్లోకి ప్రవేశించారని, అది తన కోసమే వేచి ఉన్నదని కృష్ణయ్యకు తెలుసు. తన స్నేహితులకు చేటు కలుగకుండాను, కొండ చిలువ కోరిక నెరవేరకుండాను ఉండే ఉపాయం ఏమిటా అని ఒక్క క్షణం ఆలోచించాడు. చిరునవ్వుతో ఆలోచించి తను కూడా దాని నోట్లోకి వెళ్ళాడు. అలా వెళ్ళిన నల్లనయ్య ఆ కొండ చిలువ గొంతులోనే ఆగి తన శరీరాన్ని మహా అద్భుతంగా పెంచుకున్నాడు. దాంతో ఆ కొండ చిలువ గొంతు పూడిపోయింది. ఊపిరాడే అవకాశం ఏమాత్రం లేకుండా పోయింది. గిలగిలా కొట్టుకుంది. తల నేలకేసి బాదుకుంది. కాసేపటికి దాని తల పగిలిపోయింది. పగిలిన శిరస్సులోంచి గోపబాలురతో సహా కృష్ణయ్య బయటకు వచ్చాడు. శ్రీకృష్ణుని దివ్య శరీర స్పర్శ మూలంగా పాపాలన్నీ హరించుకుపోవటం వల్ల ఆ కొండ చిలువలోంచి ఒక మహా తేజస్సు బయటకు వచ్చి కృష్ణయ్యలో లీనమైపోయింది. కృష్ణయ్యలో అలా లీనమైన అఘుడు పూర్వం శంకుడనే రాక్షసుని కుమారుడు. అఘుని బల సంపద అమోఘంగా ఉండేది. దానికి తోడు అతని రూపలావణ్యాలు, యవ్వనం అతనిని గర్విష్ఠిగా తయారు చేశాయి. అతను ఒకసారి మలయాద్రి మీద తపస్సు చేసుకుంటున్న అష్టావక్రుని చూశాడు. వంకర టింకరగా ఉన్న ఆయనను చూసి అపహాస్యం చేశాడు. అష్టావక్రుడు ఆగ్రహించాడు. నువ్వు సర్పరూపం ధరిస్తావు అని అఘుడిని శపించాడు. అఘుడు తన తప్పు తెలుసుకొని అష్టావక్రుడి పాదాల మీద పడ్డాడు. పశ్చాత్తప్తుడైన అఘుని చూసి జాలిపడి, శ్రీకృష్ణుడు ఎప్పుడు నీలో ప్రవేశిస్తాడో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు అష్టావక్రుడు. అప్పటి నుంచి శ్రీకృష్ణుడు ఎప్పుడు కనిపిస్తాడా, ఎప్పుడు ఎలా ఆయనను మింగి శాప విముక్తిని పొందుతానా అని అఘుడు తప్పించసాగాడు. కాలక్రమేణా అతను బృందావనం చేరుకొని శ్రీకృష్ణుని అనుగ్రహం ద్వారా శాప విముక్తి పొందాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. సర్వే జనా సుఖినో భవంతు.